దిల్సుఖ్ నగర్లోని తిరంగా ర్యాలీలో పాల్గొన్న మల్కాజ్ గిరి ఎంపీ ఈటల రాజేందర్.
ప్రసాద్ గారు వచ్చింది కాబట్టి మనకు చాలా పని తప్పింది. వారు మాట్లాడుతుంది మా సహచరులు, మా మిత్రులు, మన స్థానిక పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు, రాజగోపాల్ గౌడ్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, మాజీ అధ్యక్షులు రంగారెడ్డి గారు, రవీందర్ గారు, శ్రీరాములు యాదవ్ గారు, గౌరవ కార్పొరేటర్లందరికీ, వేదిక మీద మిలిటరీ ఆఫీసర్లకు, రిటైర్డ్ అధికారులకు అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్. ఈ దేశం అనేక సంవత్సరాలుగా భారత మాతను విముక్తి చేయాలని, విదేశీ పాలకుల అంతం అంతమొందించాలని లక్షలాది మంది భారత జాతి ముద్దుబిడ్డలు తమ రక్తాన్ని దేశ స్వతంత్రం కోసం ధారపోసిండ్రు. లక్షలాది మంది భారత మాత ముద్దుబిడ్డలు అనేక రకాల జైళ్ళల్లో మగ్గి వందల సంవత్సరాలు పోరాటం చేసిండ్రు. ఆ పోరాటాల ఫలితం వలనే వచ్చింది ఈ మూడు రంగుల మువ్వన్నెల జెండా. ఇవాళ ఝాన్సీ లక్ష్మీబాయి వారసులు అక్కడ ఇద్దరి ఫోటోలు పెట్టుకున్నాం, వ్యోమికా సింగ్, సోఫియా ఖురేషి. ఆ ఇద్దరు వై వీరవనితలు భారతమాత ముద్దు బిడ్డలుగా భార్యల కళ్ళ ముందే భర్తలను చంపి నా భారతం మహిళల నుదుటి మీద తిలకాన్ని చెరిపేసిన దుర్మార్గాన్ని దుర్మార్గుల్ని అంతమొందించే బాధ్యత మేము స్వీకరిస్తామని చెప్పి ఆ ఇద్దరు వీరవనితలు స్వీకరించారు. ఇవాళ దీని పేరే ఆపరేషన్ సింధూర్. నా భారత మహిళల నుదుట తిలకాన్ని చెరిపేసిన దుర్మార్గుల్ని అందమంచే అంతమొందించేదే ఇవాళ ఆపరేషన్ సింధూర్.